విదేశాలకు వెళ్ళాలి, బాగా చదువుకోవాలి, సెటిల్ అవ్వాలి అనుకునే వాళ్ళకి ఒక మంచి దేశం ఆస్ట్రేలియా. విదేశాలకు వెళ్ళి అక్కడ కాస్త సులభంగా చదువుకోవడానికి అవకాశం కల్పించే దేశాల్లో ఇది కూడా ముందు వరుసలోనే ఉంటుంది. ఇక్కడ చదువులకి మంచి మార్కెట్ ఉంటుంది, మంచి వాల్యూ ఉంటుంది. అంతేకాదు, మిగతా దేశాలతో పోలిస్తే స్టూడెంట్స్కి అడిషనల్ బెనిఫిట్స్ కూడా చాలా చాలా ఉంటాయి. ఈ కంగారుల దేశంలో ఉన్నత విద్యకు సంబంధించి ప్రత్యేకతలు, విశేషాలు చాలా ఉన్నాయండి. సిడ్నీ, మెల్బోర్న్, పెర్త్ ఇలాంటి అందమైన నగరాలతో ఆస్ట్రేలియా విదేశాల నుంచి వచ్చే విద్యార్థుల్ని ఆహ్వానిస్తూ ఉంటుంది. మంచి సపోర్ట్ ఉంటుంది. టాప్ యూనివర్సిటీలు, ఉత్తమ విద్యా బోధన, మంచి సెక్యూరిటీతో ప్రపంచవ్యాప్తంగా చదువుకునే పిల్లలందరినీ కూడా ఇది అట్రాక్ట్ చేస్తుంది. యుఎస్ఏ, యూకే తర్వాత మోస్ట్ ఇంపార్టెంట్ డెస్టినేషన్ ఏది అంటే ఆస్ట్రేలియా అంటున్నారు. ఇక్కడ University of Melbourne, University of Sydney, UNSW, University of New South Wales అంటారు దీన్ని, UWA, University of Western Australia ఇలాంటి అనేక ప్రముఖ యూనివర్సిటీలు ఉన్నాయి. ఎక్కువ మంది విద్యార్థులు ఈ దేశంలో engineering, information technology, medicine, biotechnology, health science, accounting, business management, sports science, animation ఇలాంటి కోర్సులు చదవడానికి వస్తూ ఉంటారు. ఇక ఆస్ట్రేలియాలో ప్రధానమైన యూనివర్సిటీలు అంటే కాస్త మంచివి, ర్యాంకింగ్ ఉన్నవి అన్నట్టు ఒక 43 వరకు ఉన్నాయి. వీటిలో 41 ప్రభుత్వం అందించే గ్రాంట్స్తో నడుస్తూ ఉంటే 2 మాత్రమే ప్రైవేటు యాజమాన్యాల ఆధ్వర్యంలో ఉన్నాయి. మన దేశం నుంచి వెళ్ళే విద్యార్థులు దాదాపుగా వీటిలోనే చేరుతూ ఉంటారు. ఇక్కడ ఉన్న టాప్ 8 యూనివర్సిటీల్ని G8 అంటారు. మీరు జాయిన్ అయ్యేటప్పుడు మీ యూనివర్సిటీ ఈ G8లో ఉందో లేదో చూసుకోండి. ఎందుకంటే రేపటి రోజున ప్లేస్మెంట్స్ దగ్గర నుంచి అన్నీ కూడా బాగుండాలి కాబట్టి. ఇంకా వరల్డ్ వైడ్ ఉన్న టాప్ 200 యూనివర్సిటీల జాబితాలో ఇవి అంటే ఈ G8 ఖచ్చితంగా ఉంటాయి. ఇంటేక్స్ ఎలా ఉంటాయి చూద్దాం. ఆస్ట్రేలియాలో ప్రధానంగా 3 ఇంటేక్స్ ఉన్నాయండి. వీటిలో ఫిబ్రవరిలో జరిగే ప్రవేశాలు చాలా చాలా ఇంపార్టెంట్, అంటే ఫిబ్రవరి ఇంటేక్ అన్నట్టు. ఈ టైంలో దాదాపు అన్ని కోర్సులు అన్ని విద్యా సంస్థల్లోనూ అందుబాటులోకి వచ్చేస్తాయి. దీనికి పోటీ చాలా చాలా ఎక్కువగా ఉండటం వల్ల వెళ్ళడానికి కనీసం 4-5 నెలల ముందు నుంచే మనం ఏర్పాట్లు చేసేసుకోవాలి. దీని తర్వాత ఇంటేక్ వచ్చి అంటే ఫిబ్రవరి తర్వాత జూలైలో నెక్స్ట్ ఇంటేక్ ఉంటుంది. ఇది కూడా ఒక మాదిరి మేజర్ సీజనే. ఈ టైంకి చాలా వరకు అడ్మిషన్స్ కంప్లీట్ అయిపోతాయి. దీని తర్వాత నవంబర్లో ఇంకో ఇంటేక్ ఉంటుంది. ఇది ఫైనల్ అన్నట్టు. అయితే ఇది మైనర్ సీజన్, చాలా తక్కువ కోర్సులు ఉంటాయి, తక్కువ యూనివర్సిటీలు, అంటే అన్ని యూనివర్సిటీల్లోనూ అందుబాటులో ఉండవు.
ఇక వర్క్ ఎలా ఉంటుంది? మన పిల్లలు ఎలాగూ చదువుకోవడానికి వెళ్ళేటప్పుడు అక్కడ వర్క్ ఎలా చేసుకోవాలి, ఎంత సంపాదించుకోవాలి, వీలైతే కాస్త తెలివిగలవాళ్ళు 4 రూపాయలు ఎక్కువ సంపాదించి ఇంటికి కూడా పంపిస్తున్నారు ఈ మధ్యన. మన దేశం నుంచి ఎక్కువ మంది అక్కడికి పీజీ చేయడానికి, I mean MS చేయడానికే వెళుతూ ఉంటారు కాబట్టి అక్కడ 2 ఏళ్ల మాస్టర్ డిగ్రీ పూర్తి చేశాక ముందు 3 ఏళ్ల వరకు వర్క్ చేసుకోవడానికి, దీన్నే వర్క్ పర్మిట్ అంటారు, ఇది ఇస్తున్నారు. దాని తర్వాత అవకాశం ఉంటే ఇంకొక 2 ఏళ్ల పాటు పొడిగిస్తున్నారు. విదేశాలతో పోలిస్తే ఇది కాస్త ఎక్కువే మరి, అమెరికా లాంటి దేశాలతో పోలిస్తే. అంటే చదువు 2 ఏళ్ళు, పని 5 ఏళ్ళు, దాదాపు 7 ఏళ్ళు ఆస్ట్రేలియాలో ఉండొచ్చు. 4 రూపాయలు వెనకేసుకోవచ్చు, వీలైతే అక్కడే గ్రీన్ కార్డ్ కూడా సంపాదించుకోవచ్చు. ఈలోపు ఇంకేదైనా మాస్టర్ డిగ్రీకి, అంటే ఈ మాస్టర్ డిగ్రీ అయ్యాక ఇంకొక దానికి దరఖాస్తు చేసుకుంటే దానికి కూడా ఈజీగా పర్మిషన్స్ వచ్చేస్తాయి. చాలామంది స్టూడెంట్స్ ఈ టైంలోపే చాలామంది సెటిల్ అయిపోతున్నారు. ఆ తర్వాత పిఆర్ అంటున్నాం, పర్మనెంట్ రెసిడెంట్ కోసం అప్లై చేసుకుంటున్నారు కూడా. ఇక వీసా ప్రక్రియ ఎలా ఉంటుందో చూద్దాం. ఆస్ట్రేలియన్ వీసా ప్రక్రియ మిగిలిన దేశాలతో పోలిస్తే కాస్త కష్టంగానే ఉంటుందండి. మొత్తం ఆన్లైన్లోనే జరుగుతోంది. విదేశాలతో పోలిస్తే ఇప్పుడు వీసా సులభంగానే ఇస్తున్నారు ప్రస్తుతానికైతే. వీసా అప్లికేషన్కు 652 ఆస్ట్రేలియన్ డాలర్లు, అంటే ఒక ఆస్ట్రేలియన్ డాలర్ ఖర్చు మన ఇండియన్ రూపీలో 36 అన్నట్టు. ఆల్మోస్ట్ ఆల్ 37,000 రూపాయలు ఫీజు రూపంలో వీసా కోసమే మనం పే చేయాల్సి ఉంటుంది. అప్లై చేసిన ఒక రోజు నుంచి ఒక నెలలోపు ఎప్పుడైనా కానీ వీసా రావచ్చు. ఇక్కడ యూనివర్సిటీలో అడ్మిషన్స్ కోసం అప్లై చేయడానికి ఏదైనా సరే ఆంగ్ల భాషా ప్రావీణ్య పరీక్షలో తగిన స్కోర్ అయితే ఉండాలి. ఐఎల్ట్స్, టోఫెల్, పీటీఈ ఇలా ఏదైనా సరిపోతుంది. కానీ వాళ్ళు ఎంత స్కోర్ అయితే అడిగారో ఆ స్కోర్ తప్పనిసరిగా ఉండాలి. కొన్ని ఇంపార్టెంట్ యూనివర్సిటీల్లో ఎంబీఏ ప్రోగ్రామ్కి అప్లై చేసిన క్యాండిడేట్స్ మాత్రం జీమ్యాట్ స్కోర్ అడుగుతారు. ఇంకా ఇతర డాక్యుమెంట్లతో దరఖాస్తు చేస్తే 4 నుంచి 5 వారాల్లో యూనివర్సిటీ నుంచి ఆఫర్ లెటర్ వస్తుంది. ఆ తర్వాత మిగిలిన పనులన్నీ కూడా మనం మొదలు పెట్టుకోవాల్సి ఉంటుంది. ఆఫర్ లెటర్ అందుకున్న తర్వాత ఒక ఏడాది ట్యూషన్ ఫీజు, ఒక ఏడాది ఖర్చుల నిల్వ మన అకౌంట్లో డబ్బు చూపించాల్సి ఉంటుంది. ఇంకా తల్లిదండ్రులు ఆదాయ ధృవీకరణ పత్రాలు కూడా చూపించాల్సి ఉంటుంది. నిబంధనల ప్రకారం మనం మెడికల్ టెస్టులన్నీ కూడా చేయించుకోవాలి. సో పీజీ ప్రోగ్రామ్స్లో 4 సెమిస్టర్లు ఉంటాయనేది గుర్తుంచుకోండి. అక్కడికి వెళ్ళే ముందే ఒక సెమిస్టర్ ఫీజు అయితే మనం అంటే ముందుగానే ఇక్కడి నుంచే పే చేసేయాలి. సో ఏమాత్రం అవకాశం ఉన్నా బ్యాంకు లోన్కి వెళ్ళేవాళ్ళు, ఎడ్యుకేషన్ లోన్కి వెళ్ళేవాళ్ళు ఈ మధ్య ఎడ్యుకేషన్ లోన్స్ మన వెంటపడి మరీ ఇస్తున్నారు కాబట్టి ఈజీగానే దొరుకుతున్నాయి. సో ఈ ప్రయత్నాలన్నీ చేసుకోండి. ఆస్ట్రేలియాలో చదువుకోవాలి అనుకునే వాళ్ళకి ఇది ఒక మంచి అవకాశం కాబట్టి ఇప్పటి నుంచే మొదలు పెట్టండి. All the best.